సుభాష్ కాలనీ ప్రజలందరికీ నమస్కారం. ఆయన ఆశయాల మేరకు మమ్మల్ని భారీ మెజార్టీతో గెలిపించాలని అందరినీ కోరుకుంటున్నాం. ఆయన మన మధ్యలో ఉండి ఎన్నో చేసేటోడు, కానీ ఎన్ని ఆయన ఆశలన్నీ వేరే అయినాయి. నన్ను ఇప్పుడు ముందట పెట్టి ఇప్పుడు బయటికి వెళ్ళందరినీ వెళ్ళగొట్టి ఇప్పుడు ఇవన్నీ చేసి అని చేస్తాడు. నాకు ఏం అర్థమైతే సార్ అండదండలతోటి మేము ముందుకు వచ్చినాం. మేము అన్నిటికీ ముందట ఉంటాం. మా పిల్లలు కానీ మేము కానీ ఏదైనా కూడా ముందుండి 5 ఏళ్ళు మీ సేవ చేస్తాం. మేము ఈ సుభాష్ కాలనీలో ఉంటామని మీకు హామీ ఇస్తున్నా. కంపల్సరీ ఆయన ఆశయాలు మీరు నెరవేర్చాలని మీకు నమస్కారం పెడుతున్నా. జై తెలంగాణ.
ఈరోజు మనం చాలా బాధాతత్వ హృదయంతో ఈరోజు ఈ యొక్క ఎన్నిక ప్రచార కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం. ఎందుకంటే బీబీ చారి గారు చాలా సంవత్సరాల నుంచి నాకు తెలుసు. ఆయన పేదరికంలో పుట్టిన కమిట్మెంట్తో పనిచేసినటువంటి గొప్ప వ్యక్తిత్వం ఉన్నటువంటి నాయకుడు. ఆయన ఏదైనా ఒక పని చెప్తే ఉదయం 8 గంటలంటే కరెక్ట్గా 7:45కే వచ్చి ఆ పనిని మొదలుపెట్టేటువంటి గొప్ప కమిట్మెంట్ ఉన్నటువంటి నాయకుడు. ఆయన ఎప్పుడైతే ఈ యొక్క 17వ వార్డు బీసీ జనరల్ కావాలి, నేను అక్కడి నుంచి పోటీ చేయాలనేటువంటి తపనతో ఉన్నాడు. ఆ రోజు రిజర్వేషన్లు వచ్చినాయి. డ్రా తీసే దగ్గరికి ఆయనేం పంపించిన మా పార్టీ తరఫున. ఆయన పోయిండు, కొంచెం దిగాలుగా వచ్చిండు. ఏమైంది చారి గారు అన్న. మహిళకు రిజర్వ్ అయింది సార్ అన్నాడు. మహిళ అయితే ఏందా ఉంది కదా మన వజ్రమణి గారు అంటే, మరి కొద్దిగా అటు ఇటు ఆలోచించి తప్పకుండా వజ్రమణి గారిని పెడదాం సార్ అని చెప్పిండు. చెప్పిన తర్వాత మేమంతా కూడా శనివారం నాడు చాలాసేపు నేను వారు అదేవిధంగా వజ్రమణి గారు కూర్చొని మాట్లాడుకున్నాం. నెక్స్ట్ డే ఇక్కడికి వచ్చినాం. 16వ వార్డులోకి వస్తే తిరిగిండు, నాతో పాటు వచ్చి పోయినాం. నేను వస్తూ ఉంటే బీబీచారి గారికి బాగాలేదు, హాస్పిటల్కి తీసుకొచ్చిందంటే నేను హుటాహుటిన అక్కడికి వెళ్ళినా. చూస్తే ఆయన చాలా బాధతోటి ఒక పక్క గుండె నొప్పి వస్తున్నది, వాళ్ళ ఇద్దరు కొడుకులు పక్కకే ఉన్నారు, అమ్మేదిరా అమ్మేది, అమ్మని విలువ అమ్మని విలువ అని ఒక పక్క పరితపిస్తూ ఉన్నాడు. నేను చూడగానే ఆయన భౌతికంగా మన నుంచి దూరమైండు. ఆ సంఘటన నాకు ఇప్పటికి కూడా హృదయానికి కలిసి వేస్తూ ఉన్నాను. కాబట్టి బీబీచారి గారు ఏదైతే చివరి కోరిక ఉందో తీర్చాల్సినటువంటి బాధ్యత, ఆమె నిజంగా చాలా గొప్ప గుండె చేసుకొని వచ్చింది. నేను పోటీ చేస్తాను చేయననే ముభావంగా ఉన్నా నేను ఆమెకు నచ్చజెప్పి ఒప్పించి, వారి కుటుంబీకులను కూడా ఒప్పించి, పెద్దలందరితో చెప్పించి, ఆయన చివరి కోరిక తీర్చే బాధ్యత నీది, నువ్వు నిలబడితేనే ఆయన చివరి కోరిక తీరుతుంది, ధైర్యంగా రమ్మన్నప్పుడు చాలా బాధతో ఆమె ముందుకొచ్చింది. కాబట్టి బీవీచారి గారి చివరి కోరిక తీర్చే బాధ్యత ఇక్కడ ఉన్న అమ్మలది, అన్నలది, అందరిది. మీరందరూ కూడా గెలిపిస్తేనే ఆయన ఆత్మ శాంతి చేకూరుతుంది. కాబట్టి తప్పకుండా గెలిపిమని మిమ్మల్ని అందరినీ కూడా వారి తరఫున, వారి కుటుంబం తరఫున, పార్టీ తరఫున మిమ్మల్ని అందరినీ మరొకసారి కోరుతా ఉన్నా. ఎందుకంటే ఈరోజు చాలా మేమేమి పార్టీ తరఫున ఈరోజు ఉట్టిగానే ఓట్లు అడుగుతలేం. ఈరోజు ఓట్లు అడగడంలో మా కమిట్మెంట్ ఏంది, మేము ఈ ప్రాంతం పట్ల తీసుకున్నటువంటి శ్రద్ధ ఏందో ఇక్కడ ఉన్న అక్కలకు తెలుసు, ఇక్కడ ఉన్న అన్నలకు తెలుసు. సుభాష్ కాలనీలో నేను రెండోసారి ఎమ్మెల్యేగా అయినప్పుడు ఈ ప్రాంత వాసులంతా ప్రధానమైనటువంటి డిమాండ్, ఈ స్థలాలన్నీ కూడా సింగరేణి కాలనీస్. ఆ రోజు అందరికీ క్వార్టర్స్ ఇవ్వలేకపోతే కొన్ని స్థలాలను కార్మికులకు కేటాయిస్తే ఆ రోజు కార్మికులు కొంతమంది ఇల్లు కట్టుకున్నారు. వారు ఉద్యోగం రీత్యా ఇక్కడ ట్రాన్స్ఫర్ అయినప్పుడు ఆ ప్లాట్లను కూడా అమ్ముకుంటే ఎవరెవరో కొనుక్కున్నారు. దానికి లెక్కపత్రం లేదు, ఏదో ఉన్నదా అంటే ఉన్నది. కాబట్టి మాకు వీటన్నిటి మీద హక్కుపత్రం ఉండాలి, మాకు ప్రభుత్వం నుంచి జవాబుదారితనం ఉండమంటే నేను ఆలోచన చేసి ఆ రోజు ఉండేటువంటి శాసనసభ్యులను సింగరేణి కాలనీస్ ఎక్కడైతే ఉన్నాయో వాళ్ళందరినీ కూడా ఒక మీటింగ్ పిలిచి, నా దగ్గర ఈ సమస్య ఉంది, మీ దగ్గర కూడా ఏమైనా ఉన్నాయా అంటే వాళ్ళు కూడా వాళ్ళ వాళ్ళ నియోజకవర్గాల సమస్యలన్నీ కూడా చెప్పారు. అన్నింటినీ కూడా క్రోడీకరించుకొని ఆనాటి ముఖ్యమంత్రి చంద్రశేఖరరావు గారి దగ్గరికి పోయినాం. సార్ ఇట్లా ఉంది, ఈ సమస్యలు ఉన్నాయి, ఇట్లా ఇచ్చిండు, వీళ్ళకి పట్టాలు లేవంటే ఆ రోజు సమయం తీసుకొని నెక్స్ట్ డే సింగరేణి చైర్మన్ పిలిపించిండు, మా అందరిని పిలిచి ఆయన పిలిచిండు. చెప్పండి అంటే నేను చెప్పిన, సార్ ఇవి అందరూ కూడా ఇల్లు కట్టుకున్నారు, వాళ్ళకి పట్టాలంటే మనం ఇయ్యడానికి వీలు ఇస్తారు, ఇది చట్టపరంగా ఇది మన ప్రభుత్వం మీరు ఇవ్వడానికి లేదంటే నేను చెప్పిన సార్ ఒకటే పద్ధతి, సింగరేణి ప్రభుత్వానికి ఇస్తుంది, ప్రభుత్వం మాకు కార్మికులు ఇక్కడ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఇవ్వాలంటే అప్పుడే దాన్ని నోట్ చేపించి జియో 76 ఇచ్చిన తర్వాత ఈ రోజు ఈ ప్రాంతంలో ఉండేటువంటి మీ అందరికీ పట్టాలు ఇవ్వమంటే కాగితం ఇవ్వడం కాదు, ఎంఆర్ఓ వచ్చి మీకు రిజిస్ట్రేషన్ పైసా ఖర్చు లేకుండా చేయించినటువంటి ఘనత మాది. ఈరోజు మీ అందరికీ కావడం వల్ల ఈ ప్రాంతంలో ఉండేటువంటి అందరికీ ఒక బాధ్యత వచ్చింది, ఒక బ్యాంక్ లోన్ పెట్టుకోవచ్చు, ఒక ఇల్లు పెద్ద కట్టుకోవచ్చు అనే ఒక విశ్వాసం కలిగేయడం జరిగింది. అంతటితో కాదు, ఈరోజు ఈ ప్రాంతంలో ఉండేటువంటి ప్రజలకు ఏం అవసరాలు ఉన్నాయో ఆ రోజు బస్తీ బాటలో వచ్చి ప్రతి వాడ తిరిగి ఎక్కడ సైడ్ డ్రైన్ కావాలి, ఎక్కడ నీళ్లు కావాలి, ఎక్కడ బోరు కావాలి, ఎక్కడ లైట్ కావాలి అన్ని కూడా తెలుసుకొని అన్ని కూడా పూర్తి చేసినాం. ఇవన్నీ కూడా చేసి ప్రజల యొక్క జీవన ప్రమాణాలు బాగుండాలనే ఒక లక్ష్యంతో పనిచేసినాం. ఈరోజు BHUPALPALLY ఒకనాడు చిన్న గ్రామ పంచాయతీ, BHUPALPALLY ఎవరున్నారు 87 కంటే ముందు చిన్న గ్రామ పంచాయతీ, అటవీ ప్రాంతం, అభివృద్ధికి నోచుకోని ప్రాంతం. మరి ఈ ప్రాంతాన్ని ఈరోజు ఈ స్థితికి రావడానికి కారణం KCR గారు తీసుకున్న గొప్ప నిర్ణయం. జిల్లాల యొక్క ఏర్పాటు, తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత, చిన్న రాష్ట్రం అయిన తర్వాత ఏ రకమైనటువంటి అభివృద్ధిని పురోగతిని సాధిస్తున్నదో అదే పద్ధతిలో జిల్లాల యొక్క పునర్వ్యవస్థీకరణ చేస్తే ఈ ప్రాంతం అభివృద్ధి చెందుతుందని ఒక విశ్వాసంతో ఏ ప్రజాప్రతినిధి అడగలే జిల్లా చేయమని, ఎవరు ధర్నా చేయలే, ఎవరు ఒక కాగితం ఇయ్యలే. KCR గారే తనకు తానుగా ఆలోచన చేసి ఈరోజు ఈ BHUPALPALLY జిల్లాను ఏర్పాటు చేసి తెలంగాణ ఉద్యమంలో తనదైనటువంటి పాత్ర పోషించినటువంటి డాక్టర్ ప్రొఫెసర్ జయశంకర్ గారి పేరు మీద BHUPALPALLY జయశంకర్ అనే పేరు పెట్టి ఈరోజు 10 సంవత్సరాలు పూర్తి అయిపోయింది. 10 ఏళ్ల నుంచి ఒక కలెక్టర్, ఒక ఎస్పీ, అన్ని రకాల కార్యాలయాలు, ఈరోజు ఒక కోర్టు, అన్ని రకాలు ఏ ఆఫీస్ కూడా హైదరాబాదు కలెక్టరేట్లో ఏది ఉంటుందో భూపాలపల్లిలో కూడా అదే విధంగా ఉండే విధంగా ఈరోజు కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. కానీ ఏం జరుగుతున్నది, ఈరోజు ప్రభుత్వం ఈ జిల్లాల యొక్క ఏర్పాటు అశాస్త్రీయంగా జరిగిందని, ఇన్ని జిల్లాలు అవసరం లేదని ఈరోజు చిలక పలుకులు పలుకుతా ఉన్నారు ప్రభుత్వ అధినేతలు. కమిషన్లు ఏర్పాటు చేస్తున్నారు, జిల్లాల యొక్క సంఖ్యను తగ్గించేటువంటి కుట్ర చేస్తా ఉన్నారు. కాబట్టి మనందరం కూడా ఈ సందర్భంలో ఎవరైతే జిల్లా ఇచ్చిందో ఆ జిల్లా యథాస్థితిగా కొనసాగాలంటే భారత రాష్ట్ర సమితి BHUPALPALLY జెండా ఎగరాలి, ఇక్కడ మున్సిపల్ స్థానాన్ని గెలవాలి. అప్పుడే ఇది ఆగుతుంది తప్ప ఒకవేళ కనుక మేము ఏది చేసినా వేరే పార్టీ కనుక గెలిస్తే మేము ఏది చెప్పినా ప్రజలు మమ్మల్ని పట్టించుకోవట్లేదు అనేటువంటి పద్ధతి అహంకారం నెత్తికెక్కుతుంది. కాబట్టి ఆలోచన చేయమని మిమ్మల్ని అందరినీ కూడా కోరుతున్నా. ఇక చాలా విషయాలు చెప్పిండ్రు. ఈ రోజు ఉండేటువంటి ప్రభుత్వ అధినేతలు అధికారంలో లేనప్పుడు ఏమేమి మాట్లాడిందో మీరు బాగా విన్నారు. వినడమే కాదు, ఆశపడ్డం, మార్పు వస్తుంది, మార్పు వస్తే మా బతుకులు బాగుపడతాయని నమ్మించిండు. ఆశలలో ఏం కల్పించిండు మా కవులందరికీ చెప్పిండు. 2500 మహాలక్ష్మి కింద ఇస్తాడు. వచ్చినాయమ్మా 2500 ఇచ్చిండా? 2500 2500 రాలే. ఈ రోజు వృద్ధులకు వితంతువులకు 2000 పెన్షన్ 4000 చేస్తాడు. ప్రతి ఇంట్లో ఎంతమందికి ఉంటే అంతమందికి ఇస్తాడు. 2000 పెన్షన్ 4000 అయిందా? రాలే. పెళ్లి చేస్తే భారతదేశంలో మొట్టమొదటిసారిగా కళ్యాణ లక్ష్మి అనే పథకం పెట్టి 1,00,000 రూపాయలు మరి ఆనాడు మేమందరం కూడా కళ్యాణ లక్ష్మి చెక్కులు తెచ్చి ఇంటికాడ ఇచ్చినాం. మీటింగ్లు పెట్టి మీకు క్యాంప్ ఆఫీస్ తీసుకొచ్చి ఇచ్చినాం. ఆ రోజు ఏమన్నాడు, 1,00,000 రూపాయలు సరిపోవు, మేము కనుక అధికారంలోకి వస్తే తులం బంగారం ఇస్తాడు. మరి సుభాష్ కాలనీలో పెళ్లిలో రాలేదా? అయిన పెళ్లికి తులం బంగారం వచ్చిందా? రాలే, తులం బంగారం రాలే.
ఆడపిల్ల పుడితే గతంలో ప్రభుత్వం KCR గారి నాయకత్వంలో మరి ఎప్పుడైతే గర్భం దాల్స్తుందో అప్పుడు న్యూట్రిషన్ కిట్ ఇచ్చి అమ్మఒడిలో డెలివరీ టైంలో వాహనంలో తీసుకెళ్లి డెలివరీ అయిన తర్వాత ఆ తల్లిని పిల్లని ఇంటికి పంపించేటప్పుడు KCR కిట్ ఇచ్చి 3 చీరలు, ఒక సబ్బు, ఒక స్నో అన్ని రకాలుగా పెట్టి ఇంటికి పంపించి మరి సగౌరవంగా సాగనంపేది. మరి ఉన్నదా ఈరోజు ఆ KCR కిట్టు? KCR కిట్టు లేదు, న్యూట్రిషన్ కిట్టు లేదు. ఆడపిల్లలతో పాటు ఈరోజు స్కూటీలు కొనిస్తాను ఆడపిల్లలు చదువుకునే అమ్మాయిలు. ఈ చిన్న స్కూటీలు రాలేదు, ఏమీ రాలేదు. కానీ మాటలతో ఎదురుదాడి మాత్రం తగ్గడం లేదు. ముఖ్యమంత్రి అడిగితే ఒక ముఖ్యమంత్రిలా మాట్లాడడం లేదు, ఒక వీధి రోజులాగా మాట్లాడుతూ ఉన్నాడు. తెలంగాణ ఉద్యమంలో ఉద్యమం చేసి తెలంగాణ సాధించడం కొరకు పడరాని పాట్లు పడి దీక్షలు చేసి ఆమరణ నిరాహార దీక్షలు చేసి తెలంగాణను తీసుకొస్తే తెలంగాణ జాతిపిత అని ప్రజలందరూ, జాతిపిత అని ఎవరైనా ప్రజలందరూ తెలంగాణ జాతిపిత. ఆనాడు మహాత్మా గాంధీ దేశ స్వాతంత్ర్యం కొరకు మరి ఉద్యమం చేస్తే ఆయనను దేశ జాతిపిత అన్నాడు. అంటాడైనా తెలంగాణ జాతిపిత నువ్వు ఎట్లయితావని పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడుతూ ఉన్నారు. కానీ ఈరోజు అందరినీ కూడా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా, జిల్లా చేసినటువంటి పార్టీ, జిల్లాను సమగ్ర అభివృద్ధి చేసినటువంటి వ్యవస్థను నడిపినటువంటి పార్టీ ఈరోజు భారత రాష్ట్ర సమితి. ఈరోజు BHUPALPALLYలో చాలా మంది వస్తున్నారు, ఈరోజు ఎలక్షన్లో తిరిగి గత పాలకులు ఏమి చేయలే, అన్ని మేమే చేసినామని. 26 నెలలైంది కుంభకర్ణం లెక్క నిద్రపోయి ఎన్నికలు వస్తున్నాయని లేచి ఓ హడావుడిగా వచ్చి ఊరంబడి మొత్తం శిలాఫలకాలు వేసిండు. వేసినటువంటి శిలాఫలకాలకు దిక్కులేదు కానీ కొత్త కొత్త శిలాఫలకాలు వేసిండు. ఇంతేందుకు మీ ముందుండేటువంటి మెయిన్ రోడ్, ఆ రోజు నేను శాసనసభ్యుడిగా ఉన్నప్పుడు ఈ ప్రాంతం సెంట్రల్ లైటింగ్ తో 4 రేట్ల రోడ్డుగా చేపిస్తే నిధులు శాంక్షన్ చేపించి కాంట్రాక్ట్ అవార్డు చెప్పి పనులు జరుగుతూ ఉంటే ఎన్నికల్లో ఓడిపోయిన తర్వాత కాంట్రాక్టర్ను భయపెట్టించి అధికారులను అడ్డం పెట్టించి పనులను అడ్డుకొని ఆ నిధులన్నీ కూడా ఆయన నియోజక ఊరికి పట్టుకెళ్లి ఇప్పటికీ దాదాపు 26 నెలలైనా మొన్న ఎన్నికలు వస్తున్నాయని చెప్పి హడావుడిగా హడావుడిగా ఇక్కడి నుంచి గాడిదాకా రోడ్ వేసిండు. ఆ రోడ్డు మధ్యలో స్తంభం ఉన్నది, ఆ స్తంభం తీయాల్సినటువంటి ఆలోచన కూడా చేయకుండా హడావుడి చేస్తా ఉన్నారు. కాబట్టి మీరు అందరూ కూడా ఆలోచన చేయండి. ఈ సుభాష్ కాలనీ ఈ ప్రాంతాన్ని అభివృద్ధి ఏ రకంగా చేసినాం. ఈ రోజు మీ అందరికీ వారాంత సంత గురువారం నాడు గతంలో ఎక్కడో ఏదో నిత్యావసర సరుకులు కొనుక్కొని వచ్చేది, ఎక్కడ అటు కింద రాజీవ్ చౌక్ దాటి అక్కడ ఆంజనేయ స్వామి టెంపుల్ దగ్గర ఒక ప్రైవేట్ స్థలంలో పెట్టుకుంటే రోడ్డు మీద వాహనాలు పెట్టుకొని చాలా ఇబ్బంది. అలాంటిది మీరు ఈరోజు నడుచుకుంటూనే పోయి మీ నిత్యావసర వస్తువులు వారానికి సరిపోయేటువంటి వారాంత సంతను మీ ప్రాంగణంలో పెట్టింది ఎవరు? BRS పార్టీ, ఆనాడు KCR గారి పార్టీ. కాబట్టి మీరు అందరూ కూడా ఆలోచన చేయాలి, ఎవరు పని చేసేవాళ్ళు, ఎవరు పని చేస్తే మరి ఎక్కువ తక్కువ ప్రచారంతో పనులు చేసే వాళ్ళు అర్థం చేసుకొని మీరు అందరూ కూడా నిర్ణయం తీసుకోండి. ఎందుకంటే ఈరోజు చాలా మంది చాలా మాటలు చెప్పొచ్చు, కానీ బీబీ చారి గారి కుటుంబం మొదటిసారి మహిళకు రిజర్వ్ అయితే ఆనాడు ఆమె వజ్రమణి గారే కౌన్సిలర్ అయ్యిండ్రు. తర్వాత రెండోసారి అవకాశం ఇయ్యలేకపోయినా మున్సిపాలిటీలో మరి ఆనాడు పార్టీ కోఆప్షన్ ఇచ్చి ఆమెను మరి ఆనాడు కూడా కౌన్సిలర్ చేయడం జరిగింది. వారు ఎప్పుడు కూడా మరి ప్రజా జీవితంలో ప్రజాసేవ చేయాలనేటువంటి అంకిత భావంతో పనిచేసేటువంటి లక్ష్యం గలవారు. మరి ఎంత గొప్ప వ్యక్తిత్వం ఉంటే చాలా మంది పిల్లలు ఉంటారు. ఉన్న పిల్లలు ఎవరైనా ఓ డాక్టర్ని చేయాలి, ఇంజనీర్ని చేయాలి, నా కొడుకు నా కళ్ళ ముందట ఉండాలనుకుంటాడు. కానీ బీబీచారి గారు వారి పెద్ద కుమారుని భారతదేశంలో మనల్ని అందరినీ రక్షించేటువంటి సైనిక విభాగం ఆర్మీలో చేర్పించి ఈ దేశ రక్షణ కొరకు మరి నా కుమారుని పంపుతా అని చెప్పి గొప్ప మనసున్నటువంటి వ్యక్తిగా పంపించిండు. ఆయన దేశ సేవ కొరకు ఆయన యొక్క విధి నిర్వహణ చేసి రిటైర్మెంట్ అయిన తర్వాత ఈ ప్రాంతంలో వచ్చి మరి వారు ఇక్కడ సైనికులకు ఉండేటువంటి మరి ఎప్పుడైనా మరి ఏదైనా జరిగినప్పుడు ఇక్కడ వీర జవాన్లు ఉండాలని ఒక జవాన్ను మరి వీర జవాన్ పథకాన్ని ఇక్కడ మన BHUPALPALLY బస్ స్టాండ్ దగ్గర ఎంతో కమిట్మెంట్ తో ఏర్పాటు చేసినటువంటి వ్యక్తిత్వం. కాబట్టి నేను ఒకటి చెప్తున్నా, బీబీ చారి గారు వారి కుటుంబం ఈ రోజు ఎంత గొప్పగా ఆలోచించిందో మనందరం కూడా అర్థం చేసుకొని, వారు మన మధ్యలో లేకపోవచ్చు బీబీ చారి గారు, ఆయన లేకున్నా ఆయన మన మధ్యలో ఉండే ఆశయాలకు అనుగుణంగా పనిచేద్దాం. బీబీ చారి గారి సతీమణి సోదరిమణి వజ్రమణి గారి గెలిపే నిజమైన ఆత్మశాంతికి మన అందరం కూడా కంకణబద్ధులం కావాలని మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నా. ఆమె కండగా మేముంటాం, మా పార్టీ ఉంటది, వారి కుటుంబం ఉంటది. మేమందరం ఒక మహిళ ఏం చేస్తుంది, భర్త లేని వాళ్ళని ఎవరు అనుకోవద్దు. మేమందరం కూడా ఆమె కుటుంబంగా ఈరోజు నేను కానీ, మా సోదరుడు మన రాజబాబు కానీ, అదేవిధంగా మిత్రులు మాజీ కౌన్సిలర్ కానీ, ఇక్కడ ఉండేటువంటి మా సీనియర్ నాయకులు అందరూ కూడా ఆమెకు అండగా ఉంటాం. ఆమె ఇక్కడే ఉంటుంది, ఆమె ఇక్కడే ఉండి మీకు సేవలు అందిస్తుంది. కాబట్టి నమ్మండి, ఆమెకు అండగా మీరు అందరూ కూడా ఉండండి అని మా అక్కలను, మా అన్నలను, మా తమ్ముళ్లను, మా పెద్దలందరినీ కూడా మరొక్కసారి విజ్ఞప్తి చేస్తూ నాకు అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు. జై తెలంగాణ.
వాస్తవంగా ఈరోజు ఈ డివిజన్లో ప్రచార కార్యక్రమం నిర్వహిస్తున్న నేపథ్యంలో 2-3 అంశాలు ఇప్పటికే అనేక విషయాలు మన సోదరుడు రమణారెడ్డి గారు చెప్పినారు. ఒకటి మన జిల్లాకు సంబంధించిన అంశం, రెండు అభ్యర్థికి సంబంధించిన అంశం, మూడు మన పార్టీ చేపట్టిన కార్యక్రమాలు ఏంది, ఇప్పుడు చెప్తున్న వాళ్ళు చేస్తున్నది ఏమిటి అనేది కూడా మనం పరిశీలించుకోవాల్సిన అవసరం ఉంది. ఇవాళ వజ్రమణి గారి గురించి కొత్తగా చెప్పాల్సిన అక్కర్లేదు. గతంలో కూడా వారు మీ దగ్గర కౌన్సిలర్గా పనిచేసిన నేపథ్యం ఉంది. చారి గారి సేవలు నిరంతరంగా మీకు అందుబాటులో ఉన్నాయి. మాకందరికీ ఆశ్చర్యం అనిపించింది ఏమిటంటే, మొన్న వారు ఇంట్లోకి వెళ్ళి బయటికి కూడా రాలేదు. ఆ డివిజన్కి సంబంధించిన పెద్దలందరూ వచ్చినారు.
వారందరితో మాట్లాడి మీకు క్యాండిడేట్ ఎవరు అని అడిగితే ఏకగ్రీవంగా వారి పేరు చెప్పిన ఘనత ఈ డివిజన్కి దక్కుతుంది. వారి పరోక్షంగా వారినే పోటీలో పెట్టాలి సార్, వారిని పెడితేనే మేము గెలిపించి తీసుకొస్తామని చెప్పి డివిజన్లో ఏకాభిప్రాయంతో ఎవరు టికెట్ అడగలేదు. అనేక మంది పోటీదారులు ఉన్నారు, అనేక మంది ఆశావాహులు ఉన్నారు, అనేక మంది కోరుకున్నారు. అయినప్పటికీ బీవీచారి గారి ఆత్మ శాంతించాలంటే వారినే మనం ఖచ్చితంగా కౌన్సిలర్గా గెలిపిస్తాం, గెలిపించి తీసుకొస్తాం అనే మాట ఇచ్చి వారు ఈ కార్యక్రమం చేయడం జరిగింది. కాబట్టి ఆ మాట మీద నిలబడి పెద్దలు రమణారెడ్డి గారు కూడా వెంటనే వారైతేనే మనం ఖచ్చితంగా పోటీలో పెట్టాలి, వారిని కూడా దుఃఖం దిగమింగి, బాధ దిగమింగి, ఇబ్బంది అయినా పర్లేదమ్మా నువ్వు బయటికి రా, నీకు అందరం మేము అండగా ఉంటాం, మేము అందరం నీ ఎంబడి ఉంటామని చెప్పి వారిని బయటికి తీసుకురావడం జరిగింది. దయచేసి దాన్ని అర్థం చేసుకొని ఇక్కడున్న సోదరులు సోదరిమణులు కూడా ప్రతి ఒక్కరూ మన కుటుంబ బాధ్యతగా వారు చనిపోయిన నాడే ఏదైతే ఆత్మీయత, ప్రేమ, అభిమానం మీరు చూపెట్టినారో ఇవాళ వజ్రమన్న గెలుపు కోసం కూడా అదే ప్రేమ, ఆత్మీయత చూపెట్టాలని చెప్పి కూడా మీ అందరినీ నేను హృదయపూర్వకంగా కోరుతున్నా. మిత్రులారా, రెండో విషయం ఇంతకుముందే సోదరుడు చెప్పినాడు, BHUPALPALLY జిల్లా ఒకప్పుడు అత్యంత వెనుకబడిన ప్రాంతం. ఇది పర్కాల నియోజకవర్గంలో ఉన్న ప్రాంతం. మధ్యలో ఒక ముక్క చెల్పూరు అనే ముక్కుండే, దాంట్లో అటుపక్కకు ఆ గన్పూరు, చెల్పూరు అంతా ములుగులో ఉండేది. మన భూపాలపల్లికి సంబంధం లేని ప్రాంతం ఆ రోజుల్లో. ఆ చెల్పూరు నుంచి అటుకెళ్ళి అటే అదంతా ములుగుకు సంబంధించిన ప్రాంతం. ఈరోజు ఇక్కడ ప్రజాప్రతినిధులుగా చలామణి అవుతున్న వాళ్ళు కూడా ఆనాడు ములుగు ప్రాంతాల్లో పోటీ చేసిన వాళ్ళు తప్ప ఈ ప్రాంతాల్లో ఎప్పుడూ రిప్రజెంట్ చేసిన వాళ్ళు కాదు. అయినప్పటికీ ఇవాళ భూపాలపల్లిని ఒక జిల్లాగా తీర్చిదిద్ది అత్యంత వెనుకబడిన ప్రాంతాన్ని ఒక అద్భుతమైన జిల్లాగా చేసి ఇక్కడ కలెక్టర్ ఆఫీస్, ఎస్పీ ఆఫీస్, ఒక మెడికల్ కాలేజ్. అసలు మీకు ఎప్పుడైనా వైద్యం కావాలంటే వరంగల్కో మరి పర్కాలకో వచ్చేది ఇదివరకు. మరి అటువంటి దాన్ని పక్కకు పెట్టి ఇలా పర్కాల నుంచి అక్కడి నుంచి ఇక్కడి నుంచి పోకుండా మీ భూపాలపల్లిలో అన్ని రకాల వైద్య సేవలు అందే విధంగా ఒక మెడికల్ కాలేజీని, నర్సింగ్ కాలేజీని తెచ్చిన ఘనత ఇలా తెలంగాణ రాష్ట్ర సమితిది, ఇలా పార్టీది అనే మాట కూడా ఈ సందర్భంగా నేను మనవి చేస్తున్నాను. ఈ జిల్లా మీద సమగ్రమైన అవగాహన ఉన్న KCR గారు అందరికీ ఆమోదయోగ్యంగా జిల్లాను చేయడం కాదు, గౌరవ పెద్దలు జయశంకర్ గారి పేరు కూడా ఈ జిల్లాకు పెట్టడం జరిగిందనే విషయాన్ని కూడా మనం గుర్తుపెట్టుకోవాలి. ఇప్పుడు జిల్లాలు తీస్తామంటున్నారు, వచ్చినోడల్లా జిల్లా తీసిపోతామంటున్నారు. ఎన్నికలు వచ్చినాయి కాబట్టి ఏ జిల్లా పోయి ఆ జిల్లా పోయి ఈ జిల్లా అయితే తీస్తలేమని చెప్తున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా ఇంతకుముందు గౌరవ ముఖ్యమంత్రి గారు జిల్లాలు తీసి పడేస్తామని చెప్పిండు. ఈ జిల్లాలన్నీ అశాస్త్రీయంగా ఉన్నాయి, పార్లమెంట్ నియోజకవర్గాలుగా వారిగా జిల్లాలు పెట్టుకుంటామని ఒక మాట మాట్లాడిండు. ఒక ఆయనే రిటైర్డ్ జడ్జితో కమిషన్ వేస్తున్నావు, ఎన్నికలు కాగానే జిల్లాలు తీసేస్తామని చెప్పిండు. ఇవన్నీ అసెంబ్లీ సాక్షిగా చెప్పిండ్లు, బయట చెప్పిండ్లు. ఇవాళ మున్సిపల్ ఎన్నికలు వచ్చి జిల్లాలు తిరిగేటప్పుడు మాత్రం ఇవాళ పెద్దపల్లి పోయి మీ జిల్లా బోధ అంటున్నారు, భూపాలపల్లికి వచ్చి మీ జిల్లా బోధ అంటున్నారు, ములుక్కు పోయి మీ జిల్లా బోధ అంటున్నారు, మహిబాద్ పోయి మీ జిల్లా బోధ అంటున్నారు. మరి ఏ జిల్లా పోతుంది రా భయ్, ఏ జిల్లా తీస్తావో ఏ జిల్లా ఉంటావో చెప్పు. ఇప్పుడు దయచేసి మీరు అందరు గుర్తుపెట్టుకోండి, మీరు కాంగ్రెస్ పార్టీకే ఓటేస్తే వాళ్ళు జిల్లాలు తీసే నినాదం మీదనే నిలబడతారు. మీరు బుద్ధి చెప్తేనే BHUPALPALLY జిల్లా ఆగుతుంది, గుర్తుపెట్టుకోండి. మీరు వాళ్ళకు ఉల్టా ఓటేస్తేనే ప్రజలు మా తప్పులు గ్రహిస్తున్నారు, మేము తప్పులు చేస్తే ప్రజలు ఊరుకోరు, తప్పనిసరిగా గుణపాఠం చెప్తారనే ఆలోచన వాళ్ళకు వస్తే తప్ప వెనుకడుగేయరు. లేదు గిట్లనే ఊరుకుంటాం, వాళ్ళు చెప్పిందల్లా వింటాం, వాళ్ళు ఏం చెప్తే గదే నడుస్తుంది అనుకుంటే మాత్రం ఈ జిల్లా పోడు ఖాయం. BHUPALPALLY అనేది చరిత్రలో కూడా కనుమరుగయ్యే పరిస్థితి ఉందనే మాట కూడా ఈ సందర్భంగా మీకు మరొక్కసారి నేను మనవి చేస్తున్నా. మిత్రులారా, మీరు అందరు చెప్పిన ఇవాళ ప్రభుత్వ కార్యక్రమాలు మేము కొత్తగా చెప్పేది కాదు. ఆడబిడ్డలు ధర్నా చేసిండ్రని చెప్పి KCR గారు మీకు కళ్యాణ లక్ష్మి ఇవ్వలేదు. ఒక ఇల్లు గాలి పెళ్లి కోసం పెట్టుకున్న 50,000 రూపాయలు అందులో కాలిపోతే ఒక లంబాడా సోదరునికి సంబంధించిన దాన్ని నా బిడ్డ పెళ్లికి పెట్టుకున్న పైసలు పోయినాయని ఆయన ఏడిస్తే అందరి దగ్గర జమ చేసి ఆయన బిడ్డ పెళ్లి చేసి ప్రభుత్వం అధికారంలోకి రాగానే ఏ ఆడబిడ్డ పెళ్లికి కూడా ఏ తండ్రి ఏడవద్దని చెప్పి 50,000తో మొదలుపెట్టిన కార్యక్రమం ఇవాళ కళ్యాణ లక్ష్మి కార్యక్రమం. కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ మొదలు ఎస్సీ ఎస్టీ మైనార్టీలకే ఉండే, తర్వాత బీసీలకు ఓసీలకు అందరికీ ఇవ్వడం మొదలుపెట్టినారు. ఇవాళ 1,00,000 రూపాయలతో మనం ఇస్తున్నాం. నిజంగా ప్రభుత్వం అధికారంలోకి వస్తే అది 1,50,000 చేసేవాడు KCR గారు. కానీ వచ్చినోడు వచ్చినే నేను తులం బంగారం ఇస్తా, అన్నీ ఒక్కటి కాదు రెండు కాదు ఒక్క అబద్ధమా. ఇవాళ 2,500 అని చెప్పే ఆడబిడ్డలు నిజంగానే ఆశపడ్డారు. నెలకింత 2,500 వస్తుంది కావచ్చు, ఇంత చిట్టి కట్టుకోవచ్చు, ఇంత ఎక్కడైనా పొదుపు చేయొచ్చు, ఇన్ని పైసలు ఉంటే మన చేతిలో పైసలు ఆడితే ఇంత ఏదైనా పని చేసుకోవచ్చు అనుకున్నారు. మరి ఆడబిడ్డల ఆశ మీద నీళ్లు చల్లిళ్ళు. 2,500 కాదు 2 పైసలు ఇవ్వకపోయా. ఇచ్చిల్లా అమ్మ? 2,500 వస్తే కాంగ్రెస్ కోటేయండి, 2,500 ఇవ్వకపోతే మాత్రం BRS కోటేయండి.
పైసలు వస్తే కాంగ్రెస్కి వేయండి, పైసలు రాకపోతే బుద్ధి చెప్పే విధంగా BRS కోటేయండి. ఇవాళ తులం బంగారం వస్తే కాంగ్రెస్ కోటేయండి, తులం బంగారం రాకపోతే BRS కోటేయండి. చెప్పండి వాళ్ళకు వచ్చిన వాళ్ళకు, బిడ్డ మీరు ఇన్ని వాగ్దానాలు చేసిండ్రు. ఇంకా ఆడబిడ్డ స్కూలుకు, కాలేజీకి స్కూలుకు పోయే బిడ్డకు స్కూటీ కొనిస్తానని పిల్లలు ఆశపడ్డారు. స్కూటీ కాదు కదా, సైకిల్ కూడా లేదా, ఏం కొనిచ్చిండు? 5 లక్షల కార్డు ఇస్తా అన్నాడు వాళ్ళకు. చదువుకు అయిపోయే డబ్బంతా 5 లక్షల కార్డు ఇది ఎప్పుడు పడితే అట్లా గీక్కుంటే పిల్లల ఫీజులు కట్టొచ్చు, ఖర్చులు పెట్టుకోవచ్చు, అన్నీ చేయొచ్చు అన్నాడు. ఎవరికైనా 5 లక్షల కార్డు వచ్చిందా? స్కూటీ బండి వచ్చిందా? స్కూటీ బండి మన బిడ్డలకు వస్తే, 5 లక్షల కార్డు వస్తే కాంగ్రెస్ పార్టీకి ఓటేయండి. అది రాకపోతే బుద్ధి చెప్పండి, ఎన్నికల్లా బుద్ధి చెప్పండి. చెప్పిన మాట తప్పిన పార్టీకి ఓటేయమనే మాట ఖచ్చితంగా చెప్పండి. ఇవాళ అనేకం మనము మీకు అందరికీ తెలుసు, గతంలో అంగన్వాడీలలో ఎట్లా ఉండే మనకు. KCR గారు రాగానే కేంద్ర ప్రభుత్వం అంగన్వాడీలకు పైసలు ఇచ్చేది, అయినా అంగన్వాడీలకు జీతాలు పెంచి పైసలు ఇచ్చినాం మనం రాష్ట్ర ప్రభుత్వంలో. ఇలా ఆశా వర్కర్లు మీకోసం పనిచేస్తున్నారు, వాళ్ళకు నామినల్గా జీతాలు ఉండే. KCR గారు రాగానే ఆశా వర్కర్లకు కూడా జీతాలు ఇచ్చిండు మన రాష్ట్ర ప్రభుత్వంతో. ఇవాళ కేంద్ర ప్రభుత్వం అంగన్వాడీలో పెట్టే భోజనానికి ఇచ్చేది 4 రూపాయలు మాత్రమే. మిగతా పైసలన్నీ రాష్ట్ర ప్రభుత్వం ద్వారానే పెట్టి వాళ్ళకు భోజనాలు పెట్టించిన ఘనత KCR గారికి దక్కింది. అనేక రకాలుగా మన బిడ్డలు బాగుండాలి, పుట్టబోయే బిడ్డలు మంచిగా ఉండాలి, మన బిడ్డలకు 18 ఏళ్ళకే పెళ్ళిళ్ళు అయితే పుట్టే పిల్లలు మంచిగుంటారనే ఆలోచనతోటి ఇలా కళ్యాణ లక్ష్మిలో కూడా అది ఒక అంశంగా 18 ఏళ్ళు నిండితేనే మీరు పెళ్లి చేయాలి బిడ్డ అని చెప్పిండు. ఇలా మీకు అందరికీ ఒక్క విషయం చెప్తున్నా, దేశంలో ఎవరైనా ఒక మనిషి పుడితే 69 సంవత్సరాలు బతుకుతాడు. ఒక మనిషి ఈ దేశంలో పుట్టిన వ్యక్తి సాధారణ జీవనం 69 సంవత్సరాలు గ్యారంటీగా బతుకుతారు. మంచిగా ఉంటే రోగాలు ఏం లేకపోతే 69 సంవత్సరాలు బతుకుతారు. కానీ తెలంగాణలో పుట్టిన బిడ్డ ఈ 10 ఏళ్ల కాలంలో చేసిన పనుల వల్ల 72 సంవత్సరాలు బతుకుతారు. మన జీవన ప్రమాణాలు పెరిగినాయి, మన బిడ్డల భవిష్యత్తు పెరిగింది, గురుకులాలు వచ్చినాయి. 6 లక్షల మంది పిల్లలు గురుకులాల్లో చదువుకున్నారు మన పిల్లలు. నువ్వు రూపాయి పెట్టాల్సిన అక్కర్లేదు, 1,00,000 రూపాయలు ఒక్కొక్క పిల్లగాడి మీద సంవత్సరానికి ఖర్చు పెట్టి ఇలా కార్యక్రమాలు చేసినాం. ఒక్క వాగ్దానం, అన్ని తప్పుడు వాగ్దానాలే, ఒక్కడి చేసే పని కాదు. 4,000 పెన్షన్ అన్నారు, వికలాంగులకు 6,000 పెన్షన్ అన్నారు, మనకు 42% బీసీలకు రిజర్వేషన్ అన్నారు. తొంట చేసి చూపెట్టిండు, బీసీల రిజర్వేషన్ అటే బీకింది. ఒకసారి బిల్ అన్నాడు, ఒకసారి రాష్ట్రపతి అన్నాడు, ఒకసారి ఆర్డినెన్స్ అన్నాడు, ఒకసారి జీవో అన్నాడు. చివరికి తీసుకొచ్చి రిజర్వేషన్లు 15% పెట్టి తోటి పంచాయతీ ఎన్నికలు చేసిండు.
ఇవాళ మీ దగ్గర 30 వార్డులల్లా 7 మాత్రమే బీసీలకు రిజర్వ్ అయినాయి. కానీ మదం మాత్రం 30లో 16 సీట్లు బీసీలకు ఇచ్చిన ఘనత ఇవాళ BRS పార్టీకి దక్కింది. ఇవాళ అన్ని రకాలుగా ఏ రకంగా అందరినీ సమగ్రంగా ఆలోచించి అన్ని డివిజన్లలో కూర్చోబెట్టి ఏకాభిప్రాయ సాధన చేసి మీ నాయకుడిని మీరు ఎన్నుకొని మీరు గెలిపించి తీసుకురావాల్సిన బాధ్యత మీకే ఉందని చెప్పి రమణారెడ్డి గారు చొరవ తీసుకొని ఈ రకంగా కార్యక్రమాలు చేయడం జరిగింది. దయచేసి ఆడబిడ్డలందరికీ కూడా మేము అందరం కోరుకుంటున్నాం, ఇవాళ అనేక వాగ్దానాలు భంగం చేసి అన్ని దొంగ మాటలు చెప్పి మనకు 420 హామీలు అంటాం, వాళ్ళని మనం ఏం చెడ్డ పేరు అంటలేం. 420 హామీలు అంటాం, 420 అంటలేం మనం వాళ్ళని 420 అంటలేం, 420 హామీలు అంటాం మనం. 420 హామీలు ఇచ్చిండ్లు, కులాలకు ఇచ్చిండ్లు, అన్నిటికి ఇచ్చిండ్లు. మీ సింగరేణి వాళ్ళ హామీలు కూడా ఉన్నాయి, అలా అనేక హామీలు సింగరేణికి సంబంధించినవి కూడా ఉన్నాయి. మరి అనేక రకాలుగా కార్యక్రమాలు ఉన్నాయి. సింగరేణికి సంబంధించిన ఏ సమస్య దృష్టికి వచ్చినా KCR గారు దృష్టి పెట్టి ఎప్పటికప్పుడు సమస్యలు పరిష్కరించాల్సిన అవసరం ఉందని చెప్పి పరిష్కరించిన నేపథ్యం ఉంది. ఇలా మీకు మెడికల్ బోర్డు లేదు, అనేక మంది ఎదురు చూస్తున్నారు. ఇన్వాలిడేషన్ వచ్చినాక పిల్లలకి ఎక్కడన్నా అవకాశాలు వస్తాయేమో చూస్తున్నారు, కానీ అయినప్పటికీ మెడికల్ బోర్డు ఇవ్వడం లేదు. ఆనాడు ఎక్కువ మాటలు మాట్లాడినారు, దేశంలో ఉండే అందరితో సమానంగా చేస్తామన్నారు. ఇవాళ కోల్ మైన్ వర్కర్స్కు ఉండే హక్కులని మేము కూడా ఇవాళ డిమాండ్ చేస్తున్నాం, సింగరేణి కార్మికులకు కల్పించండి. మేము దేశవ్యాప్తంగా పార్లమెంట్ మెంబర్గా నేను అనేక ప్రాంతాలు పర్యటించడం జరిగింది. మరి మహానది కోల్ మైన్స్ కావచ్చు, ఈ దేశంలో ఉన్న అనేక కోల్ మైన్స్లో కూడా మేము సందర్శించి అక్కడున్న విషయాలన్నీ కూడా చేసినాం. ఇవాళ సింగరేణిలో కూడా దేశవ్యాప్తంగా జరుగుతున్న అనేక సంస్కరణలు ఇక్కడ సింగరేణిలో అమలు చేయాల్సిన అవసరం, బాధ్యత ప్రస్తుత ప్రభుత్వం మీద ఉంది. దయచేసి వాటిని కూడా ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది. మీకు అన్నిటికంటే ఎక్కువ భూ యజమాన్య పత్రాలు, మీరు ఇల్లు కట్టుకున్నారు, మీ హక్కుగా మీరు భావించిండ్లు, కానీ వాటికి అభద్రతా భావం ఉంటే దాన్ని తీర్చిన ఘనత రమణారెడ్డి గారికే దక్కుతుంది తప్ప ఇంకెవరికి కాదు. మరి అది ఆషామాషి విషయం కాదు. ఇవాళ మీ సింగరేణి భూములలో ఏమవుతుందో మీకు అందరికీ తెలుసు, మీకు అందరికీ అనుబంధం ఉంది. మన అన్న తమ్ముడు సింగరేణిలో ఉన్నాడు, ఈ ఆటికి కూడా వేరే ప్రాంతాల్లో ఏం జరుగుతుందో తెలుసు. ఇటువంటి గొప్ప విషయాలు చేసినప్పుడు దయచేసి ఆదరించండి. మీకు పనిచేసిన పార్టీకి పట్టం కట్టండి, పనిచేసిన వాళ్ళని భుజం తట్టి ముందటికి ప్రోత్సహించండి, పనిచేయని వాళ్ళకు మాత్రం బుద్ధి చెప్పండి. అంతే మేము కోరుకునేది. ఈ ఎన్నికల్లో మీరు చేయాల్సింది ఏంటంటే ఇక్కడ ఈ డివిజన్కి సంబంధించి చారి గారి సేవల్ని కానీ, ఇక్కడ అందరి ఏకాభిప్రాయం మేరకు చేసిన వజ్రమణి చెల్లెని తప్పనిసరిగా మీరు గెలిపించి తీసుకురావాల్సిన బాధ్యత ప్రతి అన్న తమ్ముని మీద, అక్క చెల్లెల మీద ఉందని ఈ సందర్భంగా నేను మనవి చేస్తున్నా. వారి చివరి కోరిక తీర్చాలే. ఖచ్చితంగా ఆమెని BHUPALPALLY కౌన్సిలర్గా మళ్ళీ మనం చూడాలి. మీ వార్డులో 17వ వార్డులో ఆమె ఖచ్చితంగా అత్యధిక మెజారిటీతో గెలిచి రావాలన్న సంకల్పం కొద్దీ ఈ కార్యక్రమం చేసినాం తప్ప ఇంకో ఉద్దేశం లేదు. దయచేసి మీకు అందరికీ మళ్ళొక్కసారి అప్పీల్ చేస్తున్నా, ఇవాళ కాంగ్రెస్ పార్టీ చెప్పే వాగ్దానాలు నిజమైతే మీరు కాంగ్రెస్ పార్టీకి ఓటేయండి. వారు చెప్పిన వాగ్దానాలు విఫలమైనవి, తప్పు చేసిన BRS పార్టీ ఎన్నడూ వాగ్దానం చేయలే. పెన్షన్ ఇస్తా అని చెప్పలే, 200 పెన్షన్ 1000 చేసినాం, 1000ని 2000 చేసినాం. కళ్యాణ లక్ష్మి ఇస్తామని ఏ స్కీమ్లో చెప్పలే, కళ్యాణ లక్ష్మి ఇచ్చినాం. KCR కిట్ ఇస్తామని ఎప్పుడు చెప్పలే, KCR కిట్ ఇచ్చినాం. న్యూట్రిషన్ కిట్ ఇస్తామని ఎన్నడల్లే, ఆడబిడ్డలకు కష్టం వచ్చింది, న్యూట్రిషన్ కిట్ ఇవ్వకపోతే ఇబ్బంది పడతారని ఇచ్చినాం. గురుకులాలు ఇలా 1000కి పైగా గురుకులాలు ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో పనిచేస్తున్నాయి. 6 లక్షల మంది పిల్లలు ఇవాళ గురుకులాల్లో చదువుకునే నేపథ్యాన్ని కలుగజేసినాం. బీసీ, ఎస్సీ, ఎస్టీ బిడ్డలకు, అనేక బీసీ కులాలకు ఆత్మగౌరవ భవనాలకు హైదరాబాద్లో వందల కోట్ల రూపాయల విలువ చేసే భూములు ఇప్పియగలిగినాం. అన్ని జిల్లా కేంద్రాల్లో కూడా ఎక్కడ బీసీ కులాలు కానీ మిగతా కులాలు కానీ ఇంత ఆత్మగౌరవ భవనం కడతామంటే వాళ్ళకి స్థలాలు ఇప్పియగలిగినాం. ఇన్ని కార్యక్రమాలు చేసిన పార్టీని దయచేసి ఆదరించండి. ఎవరైతే మిమ్మల్ని మోసపు వాగ్దానాలతో చేసిన వాళ్ళని తిరస్కరించండి అని మరొక్కసారి మా అన్న చెల్లెలకు, అక్క బిడ్డలకు అందరికీ విజ్ఞప్తి చేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా.